రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. మనం విజయవాడ సమీపంలో ఉన్నటువంటి గన్నవరం విమానాశ్రయం దగ్గర ఉన్నటువంటి కేసరపల్లిలో ఉన్నటువంటి కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్లో ఉన్నాం. మనతో పాటు సుమన్ గారు ఉన్నారు. ఆల్రెడీ మనం agriculture సంబంధించి, డైరీ ఫామ్ సంబంధించి అనేక వీడియోలు అయితే సుమన్ గారితో అయితే చేసాం. ఈరోజు అయితే మాత్రం మనం కిసాన్ ఫ్లో అనేటటువంటి డీజిల్ అలాగే పెట్రోల్తో వచ్చినటువంటి 3 అంగుళాల ఉన్నటువంటి నేల పంపు గురించి అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేయబోతున్నాం. ఇది ఎలాంటి ధరకు వస్తుంది, వారంటీ గ్యారంటీలు ఏంటి, ఈ రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం సుమన్ గారు.
నమస్తే అండి.
సార్, మీతో ఆల్రెడీ చాలా వీడియోలు చేసాం. ఇప్పుడు మీరు కిసాన్ ఫ్లో అనేటటువంటి 2 నీళ్ళ ఇంజన్లు అయితే తీసుకొచ్చారు, డీజిల్ అలాగే పెట్రోల్.
అవును సార్. అవును సార్.
మనం చూస్తే మార్కెట్లో ఎక్కువగా పెట్రోల్ వినపడుతుంది, డీజిల్ అనేది చాలా తక్కువ వినపడుతుంది.
పెట్రోల్. అవునండి. ఎక్కువ పెట్రోల్. అవునండి.
అసలు మీరు ఈ డీజిల్కి పెట్రోల్కి మధ్య తేడా ఏంటి అసలు ముందు?
మేజర్‌గా వచ్చేసి డీజిల్‌కి, పెట్రోల్‌కి ఉన్న తేడా ఏంటంటే, పెట్రోల్ కంటిన్యూగా 2 గంటలు నడిపాక ఒక అరగంటైనా గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ నడుపుకోవాలండి.
ఓకే
సో, అది తెలియక చాలామంది రైతులు కంటిన్యూగా నడిపేసి దీన్ని కొంచెం మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఎక్కువ త్వరగా పాడైపోతున్నాయి.
ఓకే
అదే మనము దీన్ని ఎలా వాడుకోవాలని చెప్పి, అలానే దాంతో పాటు రైతుకు ఉపయోగపడే కొంచెం ఎక్కువసేపు నడిచే డీజిల్ ఇంజిన్‌లు కూడా అయితే తీసుకొచ్చాము.
ఓకే
సో, ఈ రెండిట్లో రైతుకి ఏదైతే ఉపయోగపడుతుందో దాని ప్రకారం వాళ్ళ పనుల ప్రకారం ఇచ్చేలాగైతే మనం పెట్రోల్, డీజిల్ రెండు తీసుకొచ్చామండి.
ఓకే. అంటే 1 గంట 2 గంటలు వాడుకునే రైతులకైతేనేమో పెట్రోల్ బాగుంటుంది, ఎక్కువ కంటిన్యూగా వాడే వాళ్ళకేమో డీజిల్ ఇంజిన్ బాగుంటుంది.
పెట్రోల్ అండి. అవును. అవునండి. కొన్ని పంటలేంటంటే మనకి గంట 2 గంటలు పెడితే సరిపోయేలాగా ఉంటుంది.
ఓకే ఓకే,
కొన్ని పంటలేంటంటే బాగా ఆరిపోయిన నేలలు గాని, లేకపోతే ఇసుక నేలలు గాని ఎక్కువ నీళ్లు తాగుతూ ఉంటాయి.
అవును.
అలాంటి వాటికి మనం ఎక్కువసేపు నీళ్ళైతే పెట్టాలి.
అప్పుడు
మళ్ళీ 2 గంటలు ఆపుకొని మళ్ళీ పెట్టాలంటే మళ్ళీ తడిసిన నేలే మళ్ళీ తడుస్తది. అలా కాకుండా కొంచెం ఎక్కువసేపు నడవాలంటే డీజిల్ తీసుకుంటారు.
ఓకే ఓకే
వాళ్ళకి గంట 2 గంటలు అలా పనున్నప్పుడు మళ్ళా ఆపుకుని మళ్ళీ చేసుకునేలాగా అవకాశం ఉంటే పెట్రోల్‌కెళ్తారండి.
ఓకే. అంటే తక్కువగా వినియోగించుకునే వాళ్ళకి పెట్రోల్ బెస్ట్, ఎక్కువగా వినియోగించుకునే వాళ్ళకి diesel Best.
అవును. Diesel best.
Okay, మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు అందరం చూస్తున్నాం ఇంజిన్లు అనేది అనేక రకాలు ఉన్నాయి మార్కెట్లో.
అవునండి.
ఇప్పుడు పొలాలు అనేది ఎక్కడో లోపల ఉంటాయి, అటు తీసుకెళ్తాం చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
ఇది చూస్తే కొంచెం చిన్నగా బాగా ఉన్నాయి. ఇవి ఎంత బరువు ఉన్నాయి?
అవునండి. ఈ పెట్రోల్ వచ్చేసి 22 నుంచి 23 కేజీలు ఉంటుందండి.
22, 23 అంటే మన ఇంట్లో తీసుకొచ్చిన బియ్యం కట్ట బరువు, అంటే సింపుల్గా తీసుకెళ్ళిపోవచ్చు.
బియ్యం బస్తా అంత బరువు ఉంటుంది. అవునండి.
బట్ డీజిల్
డీజిల్ కూడా వచ్చేసి మామూలుగా మార్కెట్లో దొరికే డీజిల్ అయితే సుమారు 35 నుంచి 40 కేజీలు ఉంటాయండి.
ఓకే,
బట్ మనం అదే పనితనంతో డీజిల్ ఇంజన్లోనే మనం పెట్రోల్ వర్షన్లో పెట్రోల్ సైజులో తీసుకొచ్చాము, తక్కువ బరువుతో.
అంటే తక్కువ బరువుతో.
అలానే డిజైన్ కూడా రెండు సేమ్ ఉంటాయి.
ఓకే ఓకే
దానివల్ల మెయింటెనెన్స్ కూడా నార్మల్ డీజిల్తో పోల్చుకుంటే ఈ డీజిల్ చాలా తగ్గుతుంది.
ఓకే
దానివల్ల ఎలాంటి రైతైనా కూడా డీజిల్ ఇంజన్ కూడా వాడుకోవచ్చు.
ఓకే. మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు మనం డెలివరీ ఎన్ని అంగుళాలు ఇస్తున్నారు, అలాగే ఏంటంటే నీళ్ళు అయితే ఎన్ని నీళ్ళు తీసుకుంటుంది, అలాగే డెలివరీ ఎన్ని నీళ్ళు బయటకి ఇస్తుంది?
అదండి. పెట్రోల్ వచ్చేసి పెట్రోల్ అయినా డీజిల్ అయినా కూడా రెండు కూడా మనకు సేమ్ 3 అంగుళాలు లాక్కుంటుంది, 3 అంగుళాలు డెలివరీ ఇస్తుంది.
ఓకే, ఓకే, ఎంత లోతు నుంచి తీసుకుంటాయి?
సక్షన్ 3. ఇది వచ్చేసి రెండు కూడా 30 అడుగుల లోతు నుంచి లాగగలమండి.
ఓకే
పెట్రోల్ వచ్చేసి దూరం వచ్చేసి 800 నుంచి 1000 అడుగుల వరకు నెడుతుంది, అంటే సుమారు ఒక 40 నుంచి 50 పైపులు.
ఓకే ఓకే
అదే డీజిల్ వచ్చేసి 1200 నుంచి 1500 అడుగుల వరకు అయితే నెట్టగలదండి.
ఓకే, నెడుతుంది, ఎక్కువ నెడుతుంది.
అవును అవును, పెట్రోల్ కన్నా డీజిల్ కొంచెం ఎక్కువ నెడుతుంది.
ఓకే
కొంతమందికి ఏంటంటే మనకి ఎత్తి పోయడాలు తక్కువ తక్కువ దూరాలు నెట్టాలనుకుంటే పెట్రోల్ తీసుకుంటారు, కొంచెం ఎక్కువ దూరం నెట్టాలన్నా ఎక్కువసేపు నడుపుకోవాలన్నా డీజిల్ తీసుకుంటారు.
ఓకే ఓకే, మెయింటెనెన్స్లు ఎలా ఉన్నాయి sir diesel petrol?
Maintenance వచ్చేసి పెట్రోల్ అనేది కొంచెం తక్కువే ఉంటుందండి.
Okay
అంటే డీజిల్ అనేది పద్దాక మెయింటెనెన్స్ పెట్టదు, బట్ పెడితే కొంచెం స్పేర్ పార్ట్స్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే దాని మ్యానుఫ్యాక్చరింగ్ కాస్టే ఎక్కువ.
okay okay okay
దానివల్ల ప్రతి ఐటమ్ కూడా కొంచెం క్వాలిటీ ఉంటుంది, అలానే కొంచెం అమౌంట్ కూడా అంటే స్పేర్ పార్ట్ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది.
okay
petrol అలా కాదు, సింపుల్గా ఒక ప్లగ్ పోతే 120 150 రూపాయలు ఉంటుంది.
okay
so carburettor పోతే 1000 రూపీస్ అలా ఉంటుంది.
okay
అలా పెట్రోల్కి డీజిల్కి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు అదే పెట్రోల్ ఒక లీటర్ అయితే ఎన్ని గంటలు వస్తుంది, అలాగే డీజిల్ అయితే ఒక లీటర్ ఎన్ని గంటలు వస్తుంది?
పెట్రోల్ వచ్చేసి లీటర్ పెట్రోల్ గంట అయితే పక్కా వస్తుందండి.
ఓకే,
డీజిల్ వచ్చేసి గంటన్నర అయితే పక్కా వస్తుంది.
గంటన్నర.
లీటర్ డీజిల్ గంటన్నర వస్తుంది, లీటర్ పెట్రోల్ గంట వస్తుంది.
ఓకే, ఏంటంటే మనకి అరగంట వ్యత్యాసం ఉంది డీజిల్కి పెట్రోల్కి.
అవును అవునవును
ఎక్కువ వాడుకున్న ఖచ్చితంగా డీజిల్ ఇంజినే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే.
అవునండి.
ఓకే,
కాకపోతే డీజిల్ ఇంజిన్ రెగ్యులర్గా మార్కెట్ వాటికి ఏంటంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ కూడా సుమారు మనకి 25 నుంచి 25,000 పైనే ఉంటుంది.
అంటే ఓకే సుమన్ గారు, రైతులు ఎందుకు భయపడ్డారు డీజిల్కి లేదు పెట్రోల్ కంటే? ఇది బరువు ఎక్కువ ఉందన్న భయంతో తీసుకోలేదు ఇంతకాలం.
అవును అవును, చాలా దూరం లోపలికి తీసుకెళ్లే పంటలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు డీజిల్ అనేది చాలా ఆలోచన తగ్గించేసుకుంటారు.
ఓకే ఓకే
ఎక్కువగా ఈజీగా తీసుకెళ్ళొచ్చని పెట్రోల్ని చూస్ చేసుకుంటారు.
ఓకే
కాకపోతే ఇప్పుడు సేమ్ పెట్రోల్ వెయిట్కి డీజిల్ తీసుకొచ్చాం కాబట్టి ఇక రైతు ఉన్న పనిని బట్టి తనకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో అది తీసుకోవచ్చు.
ఓకే సుమన్ గారు, ఇప్పుడు మనం ప్రధానంగా ఇక అసలు మ్యాటర్లోకి వెళ్దాం. అసలు దీని రేట్ ఎంత, వారంటీ గ్యారంటీలు ఎలా?
రెండు కూడా మనం 6 నెలల సర్వీస్ వారంటీతో ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే
అంటే వారంటీ అంటే మొత్తం మిషన్కి అంతా ఇచ్చారు, దానిలో ఉన్న ఇంజిన్ లోపల పిస్టన్, బోరు, క్రాంక్ షాఫ్ట్ అలా మెయిన్ మెయిన్ పార్ట్స్ ఇంజిన్ లోపల పార్ట్లకి మాత్రమే వస్తుందండి.
ఓకే
బయట కనిపించే దేనికి కూడా వారంటీ రాదు, పెట్రోల్ అయినా డీజిల్ అయినా కూడా.
ఓకే
పెట్రోల్కి వచ్చేసి మనకు ధర ఓన్లీ అంటే మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ఇంక్లూడింగ్ డెలివరీ, వాళ్ళ టౌన్ వరకు డెలివరీ ఇచ్చేలాగా 11,500కి అయితే దీన్ని ధరిస్తున్నాము.
ఓకే,
డీజిల్ వచ్చేసి 19,500, అది కూడా ఇంక్లూడింగ్ డెలివరీ.
19.
వాళ్ళు ఎక్కడ రైతు ఎక్కడ ఉంటారో వాళ్ళ దగ్గరలో టౌన్ నవత, క్రాంతి, ఎస్ఆర్ఎంటీ, ఆర్టీసీ కార్గోలు ఎక్కడ ఉంటాయో వాటి వరకు అయితే పూర్తి బాధ్యత మాది.
ఓకే ఓకే, మీ తీసుకెళ్ళి కస్టమర్ దగ్గరికి కూడా మీకు ఇచ్చేస్తారు ఇక ఆల్మోస్ట్ ఆ రేట్లకి అయితే.
అవునండి, దగ్గరలో టౌన్కి ట్రాన్స్పోర్ట్లో బుక్ చేస్తాం సార్. అదే
ఓకే, ఇప్పుడు మరి ఎక్కడో ఉంటుంది మీ కంపెనీ ఏమో ఇక్కడ కేసరపల్లిలో ఉంటుంది, ఇప్పుడు ఎక్కడో తెలంగాణలోనో లేకపోతే కర్ణాటకలోనో ఆర్డర్ చేసి తీసుకుంటారు.
అవును అవునవును.
తర్వాత దీనికి సర్వీసులు కానీ ఎలా ఉంటే ఏంటి ప్రాబ్లం మరి ఎలా?
మేజర్గా దీనికి వచ్చేసి సర్వీస్ విషయాలు చాలా తక్కువ అండి, అందుకనే దీన్ని మనం ఎంత దూరమైనా ఇవ్వగలుగుతున్నాం.
Okay ఓకే
అందులోనూ మనం ఇచ్చేది కొంచెం హై క్వాలిటీ ఎక్విప్మెంట్సే కాబట్టి లీస్ట్ కాస్ట్లో బెస్ట్ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం.
ఓకే
దాన్ని బట్టి రైతులు అనేవి చాలా అంటే కంప్లైంట్స్ ఏమి లేకుండా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు.
okay
అందులోనూ మేము మిషన్ ఇచ్చేటప్పుడే దానిలో ఏది ఎన్ని గంటలు వాడాలి, ఎన్ని గంటలకు ఆయిల్ మార్చాలి, దాని ఇంకా మెయింటెనెన్స్ ప్రతిదీ కూడా మనం గైడ్ చేయడం వల్ల రైతు అనేది మెయింటెనెన్స్ ఇష్యూలు చాలా తక్కువ ఉంటాయండి.
ఓకే
పర్టికులర్గా మనం అన్ని గైడెన్స్ ఇస్తున్నాం కాబట్టి చాలా వరకు కంప్లైంట్లు లేవు.
ఓకే
వచ్చినా కూడా మన వాళ్ళు ఫస్ట్ వీడియో కాల్లో సపోర్ట్ ఇస్తారు. ఒకవేళ ఆ పార్ట్ ఏమైనా పోయిందనుకోండి, వాళ్ళు వేసుకోగలిగితే మన కొత్త పార్ట్ అయితే పంపించేస్తాం వారంటీలోది.
ఓకే
ఒకవేళ రైతు వేసుకోలేని పరిస్థితిలో ఉంటే మనకి మిషన్ పంపించినా పర్లేదు, లేదా 4-5 రోజులు లేట్ అయినా పర్లా, రానుబోను పెట్రోల్ అంటే పర్సన్కి ట్రావెలింగ్ అలవెన్స్లు ఇస్తే మన టెక్నీషియనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసేలాగైతే సర్వీస్ ఇస్తున్నాము.
ఓకే, మీ దీని స్పేర్ పార్ట్లు కూడా మీ దగ్గర అన్నీ అవైలబుల్
ఎవ్రీ స్పేర్ పార్ట్ అయితే మన దగ్గర ఉంటుంది.
ఓకే
ఇంజిన్కి సంబంధించి, పంపుకి సంబంధించి, ఇంకా రిమైనింగ్ అన్నిటికీ కూడా.
ఓకే సార్, మీరు కొంటారు రైతు, మీరు రైతుకి ఏమేమి ఇస్తారు?
మిషన్తో పాటు వచ్చేదల్లా దీనికి వచ్చే కప్లింగ్లు, వాషర్లు, క్లాంప్లు మాత్రమే వస్తాయండి.
ఓకే ఓకే,
పైపులు మాత్రం రైతు విడిగా కొనుగోలు చేయాల్సిందే.
విడిగా కొనుక్కోవడమే,
ఎందుకంటే ఒక్కొక్క రైతుకి కొంతమంది దగ్గర నుంచి లాగుతారు, కొంతమంది ఇంకా లోతు ఎక్కువ ఉంటుంది.
ఇక వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు బిగించుకోవడమే.
పరిస్థితిని బట్టి వాళ్ళు లాక్కునే పైపు కానీ డెలివరీ పైప్ అంటే పచ్చ పైపు అంటారు కదా, ఆ పైపు కానీ డెలివరీ పైపు రెండు కూడా రైతే కొనుక్కోవాలి.
ఓకే
ఓన్లీ మనం ఇంజిన్కి దానికి సంబంధించి పైపులు తగిలిచ్చే కప్లింగ్ల వరకు ఇస్తాం.
సుమన్ గారు, ఇప్పుడు ఇది ఆర్డర్ చేసుకోవాలంటే ఎలా అండి?
మన ఆఫీస్ వచ్చేసి విజయవాడ ఎయిర్పోర్ట్కి సమీపంలో కేసరపల్లిలో కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్ పేరు మీద ఉందండి.
Okay
ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు మన ఆఫీస్కి వచ్చి చూడొచ్చు. ఒకవేళ వాళ్ళు ఎలా ఉంది ఎక్విప్మెంట్ క్వాలిటీ ఎలా ఉంది అనేది చూడొచ్చు.
okay okay
ఒకవేళ కొంచెం దూరంలో ఉన్న రైతులు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాళ్ళ కాల్లో కానీ పూర్తి వివరాలు అయితే అందిస్తాము.
okay
అన్నీ ఓకే అనుకుని అడ్వాన్స్ అమౌంట్ ఒక 1000 రూపాయలు అడ్వాన్స్ చేస్తే మనం వాళ్ళ నియరెస్ట్ టౌన్లోకి అయితే మనం బుక్ చేయడం జరుగుతుంది.
okay
so balance amount అనేది వాళ్ళు డెలివరీలో తీసుకుని ట్రాన్స్పోర్ట్కి రీచ్ అయ్యి వాళ్ళు తీసుకునేటప్పుడు మాత్రమే ఫుల్ అమౌంట్ మాకు కొట్టి డెలివరీ తీసుకోవచ్చండి.
ఓకే. ఇప్పుడు మనం చూస్తాం కదా, సుమన్ గారు చెప్పినట్టు పెట్రోల్ వేరియంట్ కానీ డీజిల్ వేరియంట్ కానీ మీకు కావాలనుకుంటే కింద నెంబర్కి వస్తే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఆ ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. నేను ఇంకా దీని గురించి పూర్తి సమాచారం మీకు చెప్పాను అనుకుంటే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోసారి వచ్చినప్పుడు ఆ కామెంట్స్ రూపంలో ఒక వీడియో కూడా చేసి పెట్టే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఈ రోజు వీడియో, మరో వీడియో కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.